వ్యవసాయం చాలా మందికి బ్రతుకు తెరువు. ఆరుగాలం శ్రమించి అష్టకష్టాలు పడి బంగారు పంటలు పండిస్తారు. అయినా వచ్చే ఆదాయం సాగు ఖర్చులకే సరిపోతాయి. లాభాలు అంతంత మాత్రమే లభిస్తాయి. అదే వ్యవసాయం నేడు కొందరికి అభిరుచిగా మారింది. ఎంతో ఇష్టంగా పంటలు సాగు చేసేందుకు యువ రైతులు ముందుకు వస్తున్నారు. కొత్త కొత్త ఆలోచనలు అమలుపరుస్తూ కొంగొత్త పంటలను పరిచయం చేస్తున్నారు. ఆధునిక సేద్యపు విధానాలను అందిపుచ్చుకొని సాగులో అద్భుతమంగా రాణిస్తున్నారు. కాకినాడ జిల్లాకు చెందిన ఓ యువ రైతు గత ఐదేళ్లుగా రెడ్ క్యాబేజీని పండిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. సేద్యంలో నష్టాలే ఉంటాయనుకునే సాగుదారులకు కొత్త పంటలతో ఆర్థిక అభివృద్ధిని ఎలా సాధించాలో ప్రత్యక్షంగా చూపిస్తున్నాడు.
క్యాబేజీ పేరు చెప్పగానే తెలుపు, ఆకుపచ్చ, తెలుపు కలుగలుపుతూ ఉన్న క్యాబేజీ గుర్తుకొస్తుంది. అయితే క్యాబేజీలో ఎన్నో రంగులు సాగవుతాయనే విషయం ఎవరికీ తెలియదు. సాధారణంగా సాగు చేసే క్యాబేజీ జాతికి చెందిన ఈ కొత్త రకం క్యాబేజీని రెడ్ క్యాబేజీ అంటారు. ఆంథోసైనిన్ అనే పిగ్మెంట్ వల్ల ఎరుపు రంగు లేదా ఊదా రంగు దీనికి వస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండటం వల్ల వివిధ రకాల క్యాన్సర్లను నివారించే లక్షణం కలిగి ఉంటుంది. అదేవిధంగా vitamin C, vitamin K, calcium, magnesium వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఇప్పటి తెలుగు రాష్ట్రాల్లో ఎరుపు రంగులో ఉన్న క్యాబేజ్ సాగును అరుదుగా చూస్తుంటాం. అది కూడా సాధారణ కూరగాయల మార్కెట్లో కాకుండా సూపర్ మార్కెట్స్లో మాత్రమే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రెడ్ క్యాబేజీ చూడగానే ఆకట్టుకునేలా ఉండటంతో పాటు గ్రీన్ క్యాబేజీ కంటే పోషకాలు అధికంగా ఉండటం వల్ల మార్కెట్లో ధర కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే సాధారణ క్యాబేజీ సాగు చేసే రైతుల కంటే ఈ రెడ్ క్యాబేజీ సాగు చేసే రైతులు లాభాలు గడిస్తున్నారు. అది తెలుసుకున్న కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం రైతులు సాంప్రదాయ పంటలకు బదులుగా రెడ్ క్యాబేజీ సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మంగితుర్తి గ్రామానికి చెందిన యువ రైతు కందా దుర్గారావు గత ఐదేళ్లుగా రెడ్ క్యాబేజీ సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
నా పేరు కందా దుర్గారావు, పిఠాపురం పిఠాపురం మండలం మంగితుర్తి గ్రామం అండి మాది. మేము గత ఐదారు సంవత్సరాలుగా ఈ యొక్క ఎర్ర క్యాబేజీని మా గ్రామంలో కాకుండా ఇతర గ్రామాల్లో కూడా పండించడం జరుగుతుంది. కాకపోతే రైతులకి ఈ యొక్క పంట మీద అవగాహన పూర్తిగా అవగాహన లేక కొంచెం మంది వెయ్యాలా వద్దా వెయ్యాలా వద్దా అని ఆలోచనలో పడ్డారు. కాకపోతే దీనివల్ల చాలామందికి ఆరోగ్యపరంగా కానీ లేకపోతే దీనివల్ల మంచి గుణగణాలుగా కలిగినటువంటి ఈ క్యాబేజీ మన గ్రీన్ క్యాబేజీకి ఈ యొక్క ఎర్ర క్యాబేజీకి కంపేర్ చేసి చూసుకుంటే దీనివల్ల మనకి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క ఎర్ర క్యాబేజీ బాగా పనిచేస్తుందని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఇది మన మేమైతే ఎక్కువగా మన కాకినాడలో మన రైతు బజార్లో అమ్మడం జరుగుతుందండి. బయట బయట మార్కెట్లో దీని విలువ కేజీ వంద నుంచి నూట ఇరవై రూపాయలు ఉంటే మా రైతు బజార్లో ఇరవై నుంచి ముప్పై రూపాయలు మాత్రమే మేము అమ్మడం జరుగుతుందండి. అయితే దీనివల్ల మాకు చాలా ఆర్థికంగా కూడా చాలా ప్రయోజనం ఉంది. ఏంటంటే గ్రీన్ క్యాబేజీ అంటే మన పచ్చ క్యాబేజీకి ఈ ఎర్ర క్యాబేజీకి ఎకరాల కంపేర్ చేసి చూసుకుంటే ఎకరం అది గ్రీన్ క్యాబేజీ వచ్చేసరికి లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు మా రైతుకి సమకూరుతుంది. అదే ఈ ఎర్ర క్యాబేజీ వల్ల రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయలు రైతుకి సమకూరుతుందండి. దీనివల్ల రైతుకి కూడా ఆర్థికంగా చాలా నిలదొక్కోగలడు. కానీ దీని మీద పూర్తిగా అవగాహన లేక కొంచెంమంది దీన్ని వెనకడుగు వేయడం జరుగుతుంది. దీని మీద పూర్తి స్థాయిలో రైతులందరినీ కూడా ప్రభుత్వం మోటివేట్ చేసి ఈ యొక్క విత్తనాలు ఎక్కడైతే ఉంటాయో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళు పూర్తిగా దీని మీద అవగాహన తీసుకుని ఈ యొక్క ఎర్ర క్యాబేజీని కొత్త వంగడాలను మనం మన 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 పిఠాపురం నియోజకవర్గంలో పండించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఈ యొక్క మేము ఈ ఎర్ర క్యాబేజీ వేసామంటే గత గతంలో ఒక సుమారు పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాల క్రితం మమ్మల్ని ఐఐహెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ బెంగళూరు తీసుకెళ్ళి అక్కడ మాకు ఈ యొక్క కొత్త వంగడాల మీద ట్రైనింగ్ ప్రోగ్రాం ఇవ్వడం జరిగిందండి. అక్కడి నుంచి మేము విత్తనాలు డైరెక్ట్గా తెప్పించుకుని మేము ఈ యొక్క ఎర్ర క్యాబేజీని వేసుకోవడం జరిగింది. దీని మీద దీనివల్ల మాకు మంచి ఆదాయం కూడా రావడం జరిగిందండి. ఇదే విధంగా ప్రభుత్వం కూడా దీని మీద ఈ రైతులందరినీ కూడా పిఠాపురం నియోజకవర్గంలో విరవ, విరవాడ, మంగితుర్తి గ్రామాల్లో ఎక్కువ శాతం ఎక్కువ శాతం రైతులు కూరగాయల పంట మీద ఎక్కువ దృష్టి పెడతారు. కాబట్టి వీళ్ళకి కొత్త వంగడాలని ఎలాగ పండించాలి, ఎలా చేయాలి అని మీద దీని మీద ప్రత్యేకమైన ఒక అవగాహన కల్పించి వీళ్ళని ఇతర రాష్ట్రాలు తీసుకెళ్ళి అక్కడ ఒక మంచి మంచి ఇన్స్టిట్యూట్లలో వీళ్ళకి సరి సరి అయిన అవగాహన కల్పిస్తే కొత్త వంగడాలని వేయడానికి కూడా రైతులందరూ కూడా ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నారు.
దుర్గారావు వ్యవసాయ అధికారుల ప్రోత్సాహంతో గతంలో బెంగళూరు వెళ్లి అక్కడ రెడ్ క్యాబేజీ సాగుపైన శిక్షణ తీసుకున్నాడు. కొత్త రకం పంట కావడంతో పాటు అందులో పోషకాలు అధికంగా ఉన్నాయని తెలుసుకుని తనకున్న పొలంలో పండించాలని నిర్ణయించుకున్నాడు. బెంగళూరు నుంచి విత్తనాల్ని తెప్పించి నాటుకున్నాడు. విత్తనం వేసింది మొదలు కాయ సైజు కేజీన్నర వచ్చే వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నానని రైతు తెలిపాడు. పంటను దళారులకు విక్రయించకుండా తానే స్వయంగా రైతు బజార్లలో అమ్ముతున్నాడు. కిలో రెడ్ క్యాబేజీని ఇరవై నుంచి ముప్పై రూపాయలకు అమ్ముతున్నానని, అన్ని ఖర్చులు పోను లాభదాయకమైన ఆదాయం ఈ కొత్త పంట ద్వారా లభిస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఈ యొక్క పంటని ఎర్ర క్యాబేజీ అనే విత్తనాన్ని మేము బెంగళూరు నుంచి తెచ్చుకోవడం జరిగిందండి.
ఎర్ర క్యాబేజీకి పెట్టుబడి ప్రతి ఒక ఎకరానికి చూసుకుంటే మినిమం మనకి ఒక డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు పెట్టుబడి అవుద్దండి. ఎందు గురించి అంటే ప్రతిదీ కూడా ఈ క్యాబేజీ విషయంలో, కాలీఫ్లవర్ విషయంలో ప్రతి దాంట్లో కూడా చంటి పిల్లడితో సమానంగా దీన్ని ఈ యొక్క సైజు క్యాబేజీ కేజీ నుంచి మినిమం కేజీన్నర వరకు వచ్చే వరకు కూడా చంటి పిల్లడితో సమానంగా కూడా పెంచాలి దీన్ని. అందు గురించి దీనికి పెట్టుబడి డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు ఎకరానికి అవడం జరుగుద్ది. అయితే దీనికి వచ్చి మాకు ఆదాయం మేము డైరెక్ట్గా కాకినాడ రైతు బజార్లో మేము రైతు బజార్లో అమ్ముకోవడం వల్ల మాకు దీని నుంచి మినిమం మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు మాకు చేతికి అందుద్దండి. ఈ ఈ పంట ఎక్కడ కూడా మన నియోజకవర్గంలో కానీ లేకపోతే ఇతర నియోజకవర్గాల్లో కానీ ఎక్కడ కూడా ఈ ఎర్ర క్యాబేజీని ఎక్కడ వేయడం జరగలేదు. మన పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మండలంలో మన మంగితుత్తి, విరవ, విరవాడ గ్రామాల్లో ఎక్కువ శాతం రైతులు దీని మీద ఎక్కువగా దీని మీద అవగాహన కలిగి ఉన్నారు కాబట్టి ఈ విత్తనాలు కూడా అతి తక్కువ శాతం మాత్రమే దొరుకుతున్నాయి కాబట్టి మాకు పూర్తి స్థాయిలో దీని విత్తనాలు కూడా మాకు రైతులకు అందజే అందజేయగలిగితే మేము పూర్తి స్థాయిలో దీన్ని ఇంకా ఎక్కువ పండించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఇలాంటి కొత్త పంటలు సాగు చేయాలనుకునే రైతులు తప్పనిసరిగా సాగుపైన అవగాహన కలిగి ఉండటం అత్యంత ముఖ్యమైన విషయమని దుర్గారావు సూచిస్తున్నాడు. సాగు చేసే నేల నుంచి నీరు అందించే విధానం, యాజమాన్య పద్ధతులతో పాటు పంటను అమ్ముకునే విధానాలపై అవగాహన పెంచుకోవాలన్నాడు. సంప్రదాయ పంటల్ని పండించి మొక్కుబడిగా వచ్చే అంతంత మాత్రం ఆదాయంతో సేద్యం చేసే బదులుగా ఇలా కొత్త కొత్త పంటల్ని పండించి మంచి ఆదాయాన్ని రైతులు పొందొచ్చు. వ్యవసాయ అధికారులు ఇలాంటి కొత్త పంటలపై రైతులకు అవగాహన కల్పిస్తే మరింత మంది ముందుకు వచ్చి విభిన్న రకాల పంటల్ని పండించే అవకాశం ఉంటుందని యువ రైతు తెలిపాడు.